Audio Jungle. Audio Jungle.
బ్యాంక్ ఆఫ్ బరోడాలో మేనేజర్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ పోస్టులు కేవలం డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పోస్టులకు సంబంధించిన పూర్తి వివరాలన్నీ తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక విజ్ఞప్తి, మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Job Notifications టెలిగ్రాము మరియు వాట్సాప్ గ్రూపుల్లో చేరండి. చేరటం ద్వారా ఎప్పటికప్పుడు విలువైన సమాచారాన్ని అందుకోండి. ఇది దీనికి సంబంధించిన పూర్తి నోటిఫికేషను. ఆన్లైన్ అప్లికేషన్లు 19/11/2025 తేదీ నుండి ప్రారంభమవుతున్నాయి. దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరు తేదీ వచ్చేసరికి డిసెంబర్ 9వ తేదీలోపు ఎవరైనా సరే అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఖాళీలు చూద్దాం. మేనేజర్ పోస్టులు మొత్తం ఖాళీలు 13 ఉన్నాయి. వయసు విషయానికి వచ్చేసరికి మినిమం వయసు 35 సంవత్సరాలు, మ్యాక్సిమం వయసు గరిష్ట వయసు వచ్చేసరికి 52 సంవత్సరాలు అన్నమాట. ఏదైనా గ్రాడ్యుయేషన్ చేసిన వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు అని ఉంది. అలాగే ఎంబీఏ చేసిన వారికి ప్రిఫరెన్స్ ఇవ్వటం జరుగుతుంది అని చెప్పడం జరిగిందనమాట. మినిమంగా 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, వివిధ బ్యాంకుల్లో పనిచేసిన అనుభవం ఉండాలని కూడా ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. అలాగే మేనేజర్ పోస్టులు ఇంకోటి, ఇందులో 13 ఖాళీలు ఉన్నాయి. మినిమం వయసు 30 సంవత్సరాలు, మ్యాక్సిమం వయసు వచ్చేసరికి 45 సంవత్సరాలు. ఎవరైనా సరే డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే తర్వాత పోస్ట్ వచ్చేసరికి area receivables manager in the grade 2 deputy manager cadre అనమాట. మొత్తం 48 పోస్టులు ఉన్నాయి. కనిష్ట వయసు వచ్చేసరికి 26 సంవత్సరాలు, గరిష్ట వయసు వచ్చేసరికి 38 సంవత్సరాలు. ఎవరైనా సరే డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. 6 సంవత్సరాల మినిమం ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు ప్రిఫరెన్స్ ఇవ్వటం జరుగుతుందని నోటిఫికేషన్లు ఇవ్వటం జరిగింది. అలాగే తర్వాత కంప్లైంట్స్ మేనేజర్ ఒకటి ఉంది. ఇది కూడా చూడండి, మినిమం వయసు 30 సంవత్సరాలు, గరిష్ట వయసు 45 సంవత్సరాలు, డిగ్రీ చదివిన వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. కంప్లైంట్ మేనేజర్ తర్వాత పోస్ట్ వచ్చేసరికి ఒకటి ఉంది. దీన్ని చూస్తే కనుక 30 సంవత్సరాలు మినిమం వయసు, మ్యాక్సిమం వయసు వచ్చేసరికి 40 సంవత్సరాలు, క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిగ్రీ అనమాట. అలాగే ప్రాసెస్ మేనేజర్ దీనికి వచ్చేసరికి ఒక పోస్ట్ ఉంది. మినిమం వయసు వచ్చేసరికి 20 సంవత్సరాలు, మ్యాక్సిమం వయసు వచ్చేసరికి 38 సంవత్సరాలు, అర్హత వచ్చేసరికి డిగ్రీ. డిగ్రీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే తర్వాత వెండర్ మేనేజరు, ఇది కూడా ఒక పోస్ట్ ఉంది. సేమ్ దీనికి కూడా డిగ్రీ అర్హత ఉందన్నమాట. వయసు వచ్చేసరికి 20 సంవత్సరాలు, గరిష్ట వయసు వచ్చేసరికి 35 సంవత్సరాలు. అలాగే ఫ్లోర్ మేనేజర్, ఇది కూడా 3 పోస్టులు ఉన్నాయి. మినిమం వయసు వచ్చేసరికి 25 సంవత్సరాలు, మ్యాక్సిమం వయసు వచ్చేసరికి 35 సంవత్సరాలు, క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిగ్రీగా ఇవ్వటం జరిగింది. అయితే ఈ పోస్టులు కేటగిరీ వారీగా ఇక్కడ ఇవ్వటం జరిగింది. మొత్తం భర్తీ చేసే పోస్టులు వచ్చేసరికి 82 పోస్టులు. ఇందులో అన్రిజర్వ్డ్ కేటగిరీకి 16 పోస్టులు, ఎస్సీ కేటగిరీకి 19, ఎస్టీకి 14, ఓబీసీ వారికి 19, ఈడబ్ల్యూఎస్ వారికి 15. టోటల్ పోస్టులు వచ్చేసరికి 82 పోస్టులు. అలాగే పీడబ్ల్యూడి కేటగిరీలో ఎవరికైనా పోస్టులు అనేది కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. అలాగే మరి ఏజ్ సడలింపు కూడా ఉన్నది, చూద్దాము. గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారం ఎస్సీ రిజర్వ్ కేటగిరీకి నేను చెప్పాను కదండి, గరిష్ట వయస్సు అంటే గరిష్ట వయసు 32 సంవత్సరాలు అనుకోండి, దానికి 5 సంవత్సరాలు కలుపుకోవాలి. అంటే ఎస్సీ కేటగిరీకి చెందిన వాళ్ళు 37 సంవత్సరాల వరకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఇచ్చిన గరిష్ట వయసుకి ఇది కలుపుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఎస్టీ కేటగిరీ వాళ్ళకి 5 సంవత్సరాల వయసు సడలింపు ఉంది, ఓబీసీ వారికి 3 సంవత్సరాల సడలింపు ఉంది. అలాగే పీడబ్ల్యూడి శారీరక వైకల్యం కానీ మానసిక వైకల్యం కలిగిన వారికి జనరల్ కేటగిరీ లేదా ఈడబ్ల్యూఎస్ వారికి 10 సంవత్సరాలు, ఓబీసీ వారికి 13 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వారికి 15 సంవత్సరాలు. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి కూడా రిజర్వేషన్ల ఆధారంగా వీళ్ళకి వయసు సడలింపు ఉంది. నోటిఫికేషన్ ఒకసారి పరిశీలించండి. అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చేసరికి 850 రూపాయలు ఈడబ్ల్యూఎస్ లేదా జనరల్ ఓబీసీ వారికి. అలాగే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వారికి మహిళలకు కానీ 175 రూపాయలుగా ఫీజుగా నిర్ణయించడం జరిగింది. అలాగే ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ నందు నోటిఫికేషను, ఆన్లైన్ అప్లికేషన్ లింక్ ఇస్తాను. అక్కడ నుండి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు, లేదంటే ఈ వెబ్సైట్ ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది దీనికి సంబంధించిన పూర్తి సమాచారం. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను.